హైదరాబాద్ వేదికగా గ్రాండ్గా Miss World twenty twenty five పోటీలు హైదరాబాద్ వేదికగా ఆద్యంతం సందడిగా సాగుతున్నాయి. మే పన్నెండున ప్రారంభమైన ఈ పోటీలు మరో వారం రోజుల్లో ముగియబోతోంది. దీంతో ప్రస్తుతం మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన ఫిల్టర్ జరుగుతోంది. త్వరలో టాప్ ఎయిట్ కంటెస్టెంట్లని ఫైనల్ చేయబోతున్నారు. ఇప్పటికే మిస్ వరల్డ్ టాలెంట్ ఫినాలే నిర్వహించారు. అలాగే హెడ్ టు హెడ్ పోటీలు కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. ఇండియా నుంచి మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొన్న Nandini Gupta. ఈ నేపథ్యంలో మిస్ వరల్డ్ పోటీలు కీలక ఘట్టానికి చేరుకుంటున్నాయి. కంటెస్టెంట్లలో ఉత్కంఠ నెలకొంది. ఈసారి మన ఇండియా నుంచి రాజస్థాన్కు చెందిన Miss India winner Nandini Gupta participate చేశారు. టైటిల్ విన్నర్ లక్ష్యంగా ఆమె అడుగులు వేస్తోంది. మరి ఈసారి మిస్ వరల్డ్ కిరీటం మన ఇండియాకి దక్కుతుందా అనేది ఉత్కంఠగా మారింది. Miss World twenty twenty five winner prize money. ఇదిలా ఉంటే మిస్ వరల్డ్ పోటీలో టైటిల్ విన్నర్కి ప్రైజ్ మనీ ఎంత ఉంటుంది, విజేత ఎంత సంపాదిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే విన్నర్కి వచ్చే ప్రైజ్ మనీ ఎంతో తెలిస్తే మాత్రం మతి పోవాల్సిందే. విజేతకి ఏకంగా ఒక మిలియన్ డాలర్లు ప్రైజ్ మనీగా ఇస్తారట. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం ఎనిమిది కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ రూపంలో దక్కుతుంది. ఒక్కసారి విన్నర్ అయ్యారంటే ప్రపంచవ్యాప్తంగా విశేష గుర్తింపు వస్తుంది. వరల్డ్ వైడ్ సెలబ్రిటీ అవుతుంది. ప్రపంచ స్థాయి యాడ్స్ వస్తాయి. కార్పొరేట్ కంపెనీలు ఆమె వెంట పడతాయి. ఇలా యాడ్స్ రూపంలో భారీగా సంపాదిస్తారు. డబ్బుల వర్షం కురుస్తుందనే చెప్పొచ్చు. ఒకసారి మిస్ వరల్డ్ టైటిల్ విన్నర్గా నిలిస్తే ఇక లైఫ్ టైం సెటిల్మెంట్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏడాది పాటు మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్కి రాయబారిగా మిస్ వరల్డ్ విజేత ఏడాది పాటు ఫుల్ బిజీగా ఉండాల్సి వస్తుంది. అనేక చారిటీ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వస్తుంది. అందుకోసం ప్రపంచం మొత్తం తిరగాల్సి వస్తుంది. ఈ ఈవెంట్లకు అయ్యే ఖర్చు స్పాన్సర్లు భరిస్తారు. అందుకోసం తిరిగే మిస్ వరల్డ్ విన్నర్ ఖర్చులు కూడా వారే భరిస్తారు. వారికి లగ్జరీ సదుపాయాలు కల్పిస్తారు. దీంతో పాటు బ్యూటీ విత్ ఏ పర్పస్ పేరుతో కార్యక్రమం నిర్వహిస్తారు. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ తరపున ఈ కార్యక్రమం ఉంటుంది. దీనికి ఏడాది పాటు రాయబారిగా విజేత వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ చారిటీ కార్యక్రమాల్లో వచ్చిన అమౌంట్ని అనాథ పిల్లలకు, మానసికంగా ఫిజికల్గా పలు సమస్యలతో బాధపడుతున్న పిల్లలకు సహాయం అందిస్తారు. వారికి ఆరోగ్యం, విద్య, జీవన పరిస్థితులు మెరుగుపరిచేందుకు, బెటర్ లైఫ్ ఇచ్చేందుకు, వారి ట్రీట్మెంట్కు కావాల్సిన మనీని ఈ ఆర్గనైజేషన్ ఇలా చారిటీల ద్వారా సమకూరుస్తుంది, వారికి ఖర్చు పెడుతుంది. మిస్ వరల్డ్ పోటీలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? మిస్ వరల్డ్ పోటీలు మొట్టమొదటగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభమయ్యాయి. యూకే బెస్ట్గా దీన్ని ప్రారంభించారు. మిస్ వరల్డ్ పోటీలో భాగంగా దీంతో పాటు Miss Universe, Miss International, Miss Earth పేరుతో కూడా పోటీలను నిర్వహిస్తారు. గతేడాది ముంబైలో మిస్ వరల్డ్ పోటీలు జరిగాయి. చెక్ రిపబ్లిక్కి చెందిన అందగత్తె క్రిస్టినా పిస్కోవా విజేతగా నిలిచింది. ఈ ఏడాది ఆ కిరీటం ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది.